Nandyal తహసీల్దార్ కార్యాలయంలోని పత్రాలను ఇతర ప్రాంతాలకు తరలించడం విమర్శలకు దారితీస్తోంది. నంద్యాల మండల రెవెన్యూ అధికారుల నిర్లక్ష్యం విమర్శలకు దారితీస్తోంది. మండల తహసీల్దార్ కార్యాలయంలోని పత్రాలను గుట్టు చప్పుడు కాకుండా మినీ లారీలో తరలించడం చర్చనీయాంశంగా మారింది. ఈ 5 సంవత్సరాల కాలంలో వేలాది మంది బాధితులు వివిధ పనుల కోసం అర్జీలు సమర్పించారు. వాటిలో కొన్ని పరిష్కారం కాగా మరికొన్ని పరిష్కారం కాలేదు. వైసీపీ ప్రభుత్వ పాలనలో అధికార పార్టీకి చెందిన నేతలు రెవెన్యూ కార్యాలయంలో కీలకంగా వ్యవహరించారు. తప్పుడు పత్రాలు సృష్టించడంతో పాటు వైఎస్ఆర్ నగర్, నందమూరి నగర్లలో వందలాది ఇంటి పట్టాలు సృష్టించి కాసుల కోసం అమ్మేసుకున్నారు. అదేవిధంగా నంద్యాల మండల పరిధిలోని భూములకు తప్పుడు రికార్డులు సృష్టించి ఆన్లైన్లో మార్పు చేసిన సంఘటనలు కోకొల్లలుగా ఉన్నాయి. బాధితులు తహసీల్దార్ కార్యాలయం ఎదుట నిరసనలు తెలియజేసిన సంఘటనలు ఉన్నాయి. తప్పుడు రికార్డులతో అధికార పార్టీ నేతలు భూ రికార్డులు మార్పు చేయించారు. 2024 ఎన్నికలు సమీపిస్తుండటంతో ప్రభుత్వం మారితే తప్పుడు రికార్డుల వలన ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుందని అధికార పార్టీ నేతల సలహాలతో రెవెన్యూ కార్యాలయంలోని పత్రాలను మాయం చేయడానికి తరలించినట్లు విమర్శలు వినిపిస్తున్నాయి. ప్రభుత్వ అధికారుల అనుమతి లేకుండా ఏ విధంగా తరలిస్తారని విమర్శిస్తున్నారు. రెవెన్యూ కార్యాలయంలో జరిగిన అక్రమాలు వెలుగులోకి రాకుండా రికార్డులను తరలించినట్లు బహిరంగంగా చర్చ కొనసాగుతోంది.
హాయ్, హలో, అందరికీ నమస్కారం.
హాయ్, హలో, అందరికీ నమస్కారం.
నేను మీ పల్లవి గౌడ.
నేను మీ Arjun Shetty,
So don't forget to subscribe Nandyal Communications.
Nandyal communication.